యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా సోమవారం శుభోదయం. మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలి. మహాలయకారుడైనటువంటి ఆ పరమేశ్వర కృపాకటాక్షాలు మీకు మీ కుటుంబాలకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. గత సోమవారం వీడియోలో మనం సోమనాథేశ్వర క్షేత్ర స్థల పురాణాన్ని చెప్పుకోవడం జరిగింది. ఈ వారం సోమనాథ్ ఆలయంపై ముస్లింల యొక్క దండయాత్రల గురించి చెప్పుకుంటూ అందులో ప్రథమంగా దండయాత్ర చేసినటువంటి మహమ్మద్ గజనీ గురించి మనం చెప్పుకోవడం జరుగుతోంది. మహమ్మద్ గజనీ ఆఫ్ఘనిస్తాన్లోని గజనీ అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించే అత్యంత క్రూరమైన ముస్లిం తిరుగుబాటుదారుడు, చోరుడు, ధూర్తుడు ఇతడు. ఈ మహమ్మద్ గజనీ ఇస్లాం కోసం జిహాద్ అనే యుద్ధాన్ని చేస్తున్నానని చెప్పుకున్నా అతని మూలం ధనం సంపాదించడం, దోపిడీలు చేసి. అతని కన్ను మన అత్యంత ప్రసిద్ధి పొందిన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రథమమైనటువంటి సోమనాథ్ జ్యోతిర్లింగంపై పడ్డాది అతని కన్ను. 30,000 మంది అత్యంత క్రూరులైన ముస్లిం సైనికుల్ని వెంటబెట్టుకుని సోమనాథ్ ఆలయం మీదకి దండయాత్ర చేశాడు. ఆ సమయంలో సోమనాథ ఆలయం అత్యంత వైభవంతో ఉండేది. 10,000 మంది బ్రాహ్మణ అర్చకులు వారి కుటుంబాలతో సహా 20,000 గోవులు, 30,000 మంది ఆలయ రక్షణ సిబ్బందితో లక్షలాది ప్రజలు రోజు కూడా ఆ స్వామివారి దర్శనం చేసుకునే అత్యంత వైభవోపేతంగా వెలుగుతున్న సోమనాథ దేవాలయం మీదకి దాడికి రాగా ఆ పరిసర ప్రాంతాలను పాలించే రాజు భీమదేవుడు మహమ్మద్ గజనీని అడ్డుకోవడానికి స్వసైన్యంతో బయలుదేరి వెళ్ళి 2 రోజులు యుద్ధం చేసి ముస్లింల యొక్క అధర్మ యుద్ధనీతికి తను తన సైనికులు బలవడం జరిగింది. హిందూ రాజులు ధర్మబుద్ధితో కేవలం ఒకటిపూట మాత్రమే యుద్ధం చేసేవాళ్ళు. ఆయుధం లేని వాళ్ళని కానీ, వెన్ను చూపిన వాళ్ళని కానీ, నేల మీద ఉన్న వాళ్ళని కానీ సంహరించడం మనకు తెలియని పద్ధతి. కానీ ముస్లిమ్స్ అలా కాదు. అత్యంత అధర్మంతో వెనక నుంచి పొడవడం, గాయాలతో నేలపడ్డ వాళ్ళని సంహరించడం, ఈ విధంగా దుశ్చర్యలు. అలాగే అర్ధరాత్రి మన హిందూ రాజు యొక్క శిబిరాల మీద, సైనిక శిబిరాల మీద దాడులు చేసి నిద్రలో ఉన్న వాళ్ళని సంహరించి ఆ భీమదేవుడి యొక్క సైన్యాన్ని, రాజుని కూడా హతం చేసి ఆలయం వద్దకు రావడం జరిగింది. మన సోమనాథీశ్వర ఆలయం వద్దకు. ఆలయానికి రక్షణగా ఉన్న రక్షణ దళమంతా కూడా వారితో యుద్ధం చేసినా ఆ క్రూరులైన విధ్వంసకుల చేతిలో వారు మరణించడం జరిగింది. ఆలయ తలుపుల్ని బద్దలుకొట్టి 10,000 మంది అర్చకులు, వారి కుటుంబం అంటే భార్య, బిడ్డలు వీళ్ళందరినీ అక్కడే నరికి, అక్కడున్న గోవుల్ని నరికి ఆ గోవుల రక్తంతో ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసిన దుశ్చర్యలు చేసి స్వామివారి వద్ద వెలకట్టలేనటువంటి గల వజ్రాలు, రత్నాలు, వైఢూర్యాలు, బంగారం, వెండి ఇవన్నీ కూడా కేవలం బంగారమే 3 టన్నుల బంగారం, 15 టన్నుల వెండి, 2 టన్నుల నవరత్నాల్ని తీసుకొని తన రాజ్యానికి తిరిగి పారిపోవడం జరిగింది. పారిపోవడం ఎందుకంటే ఈ యొక్క గజనీ చేసిన దుశ్చర్యల్ని చూసి కోపగించిన హిందూ రాజులు దారి కాయడం జరిగింది. తిరిగి వస్తున్నప్పుడు సైన్యంతో సహా గజనీని చంపడానికి. ఆ విషయం ముందుగా పసిగట్టిన గజనీ సముద్ర మార్గంలో తన కాబూల్ రాజధానికి ఆఫ్ఘనిస్తాన్కి పారిపోవడం జరిగింది. అలాగా ఈ యొక్క గజనీ ఒక్క సోమనాథ ఆలయం మీదే కాకుండా మరొక 16 సార్లు మన భారతదేశంపై దండ ఎత్తి అనేకమైన రాజ్యాల్ని నాశనం చేసి రాజుల్ని సంహరించి వారి యొక్క ధనాన్ని, సువర్ణం అంటే బంగారాన్ని, వజ్రాల్ని, వైడూర్యాన్ని మొదలైనవన్నీ దోచుకోవడం జరిగింది. మొట్టమొదటి భారతదేశం మీద విధ్వంసంగా చేసినటువంటి విధ్వంసుడు కూడా గజనీని పేర్కోవడం జరిగింది. పరమ పవిత్రమైంది, అత్యంత శక్తివంతమైంది, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రథమమైన సోమనాథ్ ఆలయంపై గజనీ చేసిన ఈ అకృత్యాన్ని అతని వద్ద గల చరిత్రకారులు ఒక గొప్ప విజయంగా, వీరఘట్టంగా వర్ణించడం జరిగింది. కానీ ఏ మతంలోనైనా యుద్ధం అనేది రాజ్యాల మధ్య, సైనికుల మధ్య, రాజుల వద్ద జరగాలి కానీ మతపరమైన ఆలయాల మీద కానీ, మసీదుల మీద కానీ, చర్చిల మీద కానీ జరగకూడదు. వాటిని దోచుకోకూడదు, విధ్వంసం చేయకూడదు. మన గొప్పదైనటువంటి హిందూ సంస్కృతిలో, హిందూ మతంలో ఆ పరమశివుడి యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రథమమైన సోమనాథ్ ఆలయంపై జరిగిన ఈ దాడి అత్యంత హేయకరమైంది. విశిష్టత లేకుండా ఆయుధం లేని అర్చకుల్ని నరికి, గోమాతల్ని నరికి ఆ గోరక్తంతో ఆలయాన్ని అభిషేకం చేసినటువంటి ఆ మహమ్మద్ గజనీ మరణం కూడా అంతే ఘోరంగా జరిగింది.
అతని తర్వాత అతని కుమారుడు అతన్నే ఖైదు చేసి చిత్రహింసలు పెట్టి తల నరికి చంపి రాజ్యాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. చేసిన పాపం ఊరికే పోదన్నది ఎవరి విషయంలోనైనా జరుగుతుంది. అత్యంత దుర్మార్గంగా ప్రవర్తించిన గజనీ మహమ్మద్ మరణం కూడా ఆ విధంగానే జరిగింది. ఈ యొక్క సోమనాథ ఆలయంపై అతనే కాదు, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఔరంగజేబ్ ఈ విధమైన ముస్లిం రాజులు అనేక సార్లు దండయాత్ర చేసి ఆలయాన్ని ఎన్నిసార్లు విధ్వంసం చేసినా కూడా మళ్ళీ తలెత్తి తిరిగి ఈ ఆలయం అభివృద్ధి చెంది సగౌరవంగా తన ఔన్నత్యాన్ని ప్రకటించుకోవడం జరిగింది. మన తొలి హోమ్ మినిస్టర్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో 1957లో ప్రథమ రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి స్వహస్తాల మీదుగా ఆలయం పునర్నిర్మితమై అత్యంత శోభాయమానంగా వెలుగుతూ ఆ సముద్ర తీరంలో గల సోమనాథ ఆలయాన్ని అవకాశం ఉన్న భక్తులు ఒక్కసారైనా సందర్శించి ఆ స్వామివారి కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని సదా కోరుకుంటున్నాను. మీ వాడపల్లి సత్యనారాయణ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి, మీ చుట్టాలకి కూడా మన వీడియోని షేర్ చేయండి. ధర్మపరమైనవి తెలుసుకోవడం వల్ల అధర్మమైన పనులు చేయకుండా మనం ఆగడం జరుగుతుంది. కాబట్టి హైందవ ధర్మాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఆల్రెడీ మీరు చేసుకున్నారు నాకు తెలుసు. మీ వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దానివల్ల మన వీడియో వేగిన వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే ఇంకా ఇతరత్ర మన హిందూ ధర్మం మీద కానీ ఆలయాల మీద కానీ వీడియోలు మీకు ఏవి ముందు కావాలనుకుంటే కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెట్టి నన్ను ప్రోత్సహించి మన ధర్మాన్ని అనేకులకు తెలియజేయాలనే నా యొక్క ఈ చిన్న సంకల్పానికి మీ అందరూ కూడా తోడ్పాటు అందిస్తారని సదా కోరుకుంటున్నాను. ఉంటాను మరి, సెలవా.